అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR. మే 10, 2025 రోజున కరీంనగర్ అర్బన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ డి సంపత్ గారి ఆధ్వర్యంలో కరీంనగర్ విద్యానగర్లోని బాలభక్తాంజనేయ స్వామి ఆలయంలో హనుమాన్ మాలదారులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మే 1 నుండి ఈ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించామని, ఈ నెల 22వ తారీఖు వరకు అనగా పెద్ద హనుమాన్ జయంతి వరకు కూడా ఇలాగే అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని అన్నారు. ఈ అన్నదాన కార్యక్రమానికి వారి కుమార్తె డాక్టర్ నేహారెడ్డి మరియు దాతలు బాలభక్తాంజనేయ స్వామి ఆలయ అర్చకులు మరియు కమిటీ సభ్యుల సహకారంతో విజయవంతంగా జరుగుతుందని అన్నారు. నేడు అనగా మే 10న జరిగిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న హనుమాన్ స్వాములు శ్రీరామోజు శ్రీధర్ స్వామి, ప్రవీణ్ స్వామి, అన్నం శ్రీనివాస్ స్వామి, కొమరయ్య స్వామి, వెంకట శ్రీనివాస్ స్వామి, వడ్డమల్ల సతీష్ కుమార్ స్వామి, గంట రవి స్వామి, అరుణ్ కుమార్ స్వామి, రమేష్ స్వామి, అక్షయ్ కుమార్ స్వామి, నంద అశోక్, జాత్రకుంట్ల శ్రీనివాస్, భూమరావు, గుర్రం వెంకటరెడ్డి, 150 మంది హనుమాన్ స్వాములు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. ఈరోజు మనకు ఈ హనుమాన్ స్వాములకు ఈరోజు మనకు కూరగాయల దాత కొత్త జయపాల్ రెడ్డి గారు, వారి ధర్మపత్ని శ్వేత, వారి ఏకైక కుమార్తె రిత్వికా రెడ్డి గారు మనకు అంటే ఈ రోజు వారితో మాట్లాడాను. కొత్త జయపాల్ రెడ్డి స్వామి గారితో మాట్లాడితే వారు ఏమన్నారంటే 22 దాకా కూరగాయలు రోజు మనకు నిత్య కూరగాయలు కొనిచ్చే ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ప్రస్తుతానికైతే ఈరోజు వారు మన కూరగాయల దాత. అలాగే మనకు 22nd వరకు పెట్టిస్తారు, కూరగాయలు కూడా ఇప్పిస్తారు. ఏంటంటే ఆ కొత్త జయపాల్ రెడ్డి గారికి మరియు వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి, ఆ భద్రాచలం రాముల వారి కృపా కటాక్షాలు ఉండాలని ఈ ఆంజనేయ స్వాముల తరపున వేడుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్. నేటి అన్నదాత గోత్రం ముదునుల్లా కోసన కాంతారెడ్డి, వారి ధర్మపత్ని జ్ఞానేశ్వరి, అలాగే వారి కుమారుడు సాయి, కుమార్తె మాధురి, వీరు మనకి ఆంజనేయ స్వామి మాల ధరించిన స్వాములకు వీరు ఈరోజు అన్నదానం అంటే భిక్ష ఏర్పాటు చేశారు. ఈ భిక్ష ఏర్పాటు చేసినందుకు కాంతారెడ్డి గారి కుటుంబ సభ్యులు వారికి, వారి కుటుంబ సభ్యులకు ఆ భద్రాచలం శ్రీరామచంద్రమూర్తి అలాగే ఈ కొండగట్టు ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.
మీరు చూస్తున్నది TD news KNR. మరిన్ని వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.